అనంతపూర్ పాలలో కొండారి బైపాస్ రోడ్లో హైవే బ్రిడ్ కింద ఉన్న పార్క్లో ఒక పర్సన్ అతి తాగుంపు చెప్పేసి సమాచారంతో ప్రభుత్వం పోలీసు వాడు అక్కడికి విచారణ చేస్తే అతను రావపేట మండలం కోనకు కొడంక గ్రామానికి చెందిన ఎయిట్ ఇయర్ గుర్తింపు పడ్డాడు అతను పరిశీలిస్తే ఒక రాయితో అతని తల మీద కొట్టి హత్య కాంపడినట్టుగా ఉన్నది వెంటనే వాళ్ళ బంధువులు తెలియపరచడం జరిగింది వాళ్ళ బంధువులు వచ్చేసి ఆ డెడ్ బాడీ మూడు రోజులు ఏవైతే సితానందంగా విధించడం వారి దగ్గర వారు ఒక రిపోర్ట్ సబ్మిట్ చేశారు ఆ రిపోర్ట్లో వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరైతే హత్య గురైన వ్యక్తి ఉన్నారో అతని బాధ్యతర బంధువులు ఈ నేరం చేసుకుంటారని చెప్పి వాళ్ళు అనుమానించబడ్డారు అంతేకాకుండా ఆ కారణమైన కావచ్చు వేరే కారణమైన కావచ్చు అని చెప్పేసి వాళ్ళ రిపోర్ట్ ఇవ్వడంతో కూర్తన్ పోలీసు వారు దాన్ని హత్య కేసుకున్నా నమోదు చేసి విచారణ చేపట్టారు ఈ హత్య ఈ విచారణ భాగంగా ఆ నేర స్థలాన్ని టూ స్టీమ్స్ లో విజిట్ చేసేసి అక్కడ హత్య చేయడానికి ఉపయోగించిన ఫుట్పాత్ స్టోన్ ని కూడా సీజ్ చేయడం జరిగింది బ్లడ్ శాంపిల్స్ కూడా కలెక్ట్ చేయడం జరిగింది దాని తర్వాత జిల్లా ఎస్పీ గారు శ్రీ జగదీష్ గారు ఈ కేసుని ఛాలెంజ్ తీసుకుని దీని ఎలానా ఇమ్మీయట్ గా ఉద్దేశంతో ఒక ప్రత్యేక టీవీని ఫోటోన్స్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది ఈ ఫోర్టన్స్ ఏ గారు ఈ పర్సన్లో విభా పర్సన్లో భాగంగా రోజు ఉదయం ఇద్దరు ముద్దాయిల్ని ఎరుకల లక్ష్మణ మన అనంతపురం చేసిన పితృతనం ఇతనికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అలానే విద్యానంద నాగర్ కు చెందిన ముత్తశెట్టి వెంకటరణని తుమ్మశెట్టి వెంకటజ్ఞానని ఇతనికి థర్టీ ఎస్ వీరిద్దరినీ అరెస్ట్ చేయడం జరిగింది విచారిస్తే ఆ విచారణ మాకు తెలిసిందేనంటే ఈ ముదుడు చిరానంద ఎవరైతే శంకర్ నడ మాత్రం గతంలో అతని భార్యకి అతనికి అతనికి మనస్పత్రం కలిగి ఆమె చనిపోవడం జరిగింది ఆమె చనిపోయిన తర్వాత వాళ్ళ భార్య తరఫు బొందరు గాలపేట పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది ఆ సందర్భంలో అతను జేలు వేసి గాలపేటలో ఉండకుండా అనంతపురంలోనే ఒక కిరాణా షాప్లో పనిచేస్తూ ఇక్కడ ఉంటూ ఉన్నాడు తర్వాత డైలీ అతను ఇంకెత్తు ఉంటాడు ఒక్కో సందర్భంలో చేయబడినప్పుడు అక్కడే కొంచెం డింక్ తీసుకుని అదే పాత్రలో పడుకుంటూ ఉంటాడు అలాగే ముద్దాలు ఇద్దరు వచ్చేసి ఎవరు ఎరగల్ లక్ష్మణ తొమ్మిశెట్టి వెంకటరేజ్ అమ్మవారు ఇద్దరు కలిసి ఈ టౌన్ లోనే బొబ్బాయి మళ్ళా దోస మన లోడింగ్ దానికి కూలి పనులు వెళ్తుంటారు ఇద్దరు ఇద్దరు కలిసి అక్కడ ఇద్దరు వన్ మంత్ క్రితమే వీళ్ళు కలిసిపోయారు స్నేహితులు పోతారు వీళ్ళిద్దరు కలిసి ఇరవై మూడు తారీఖు రాత్రి అక్కడ పార్టీ ఉన్న వైన్ షాప్ దగ్గరికి వచ్చి డింక్ తీసుకుంటారు అదే సమయంలో ఈ వృత్తుడు సిద్ధానంద్ కూడా అక్కడే ఉంటాడు అతను కూడా డింక్ తీసుకుంటుంటారు అక్కడ స్వల్పపాటి వివాదం జరుగుతుంది జరిగిన తర్వాత సిదానందకి వచ్చేసాడు పాత్రలోకి వచ్చిన తర్వాత వీళ్ళు అక్కడే ఆ గొడవ జరిగిన సందర్భంలో ఈ మృతుడు సిద్ధానంద ఎవరైతే ఈ ఎరుక లక్ష్మణ భార్యని గొడవ పట్టాడో అతనితో ఎరుక లక్ష్మణ భార్యని కొంచెం అసభ్యంగా మాట్లాడటం జరిగింది అది మనసులో పెట్టుకొని అతను వెంకటేట్తో డిస్కస్ చేసి ఆ పాక్లో పట్టుకున్న అతని దగ్గరికి వెళ్ళి అక్కడ దొరికిన ఒక ఫుట్ పాత్ర రాయి исторической, а в itu